అస్సలాము అలైకుం, welcome back to my channel Mizba"s mini world. ఈ వీడియో ఏంటంటే ఎగ్ ఖీమా కర్రీ అండ్ చపాతీ అనమాట డిన్నర్ స్పెషల్కి. సో ఎగ్ ఖీమా కర్రీ మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే నాకు కమెంట్లో చెప్పేయండి. కానీ రియల్లీ చాలా టేస్ట్గా ఉంది. సో మీకోసం ఈ వీడియో అనమాట, చూసేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలు అంటే ఎగ్స్ బాయిల్ చేసిన ఎగ్ని తురిమి పెట్టుకోవాలి, ఆనియన్స్, టమాటా, గరం మసాలా, ధనియాల పొడి అండ్ మిరప్పొడి అనమాట. దాంతోపాటు కొత్తిమీర. మనం ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 7 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ అవుతుంది, సో 7 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఆల్మోస్ట్ నేను చెప్పినట్లు 200 సబ్స్క్రైబర్స్ దగ్గరలో వచ్చేసినాను. ఇంకా 7 మెంబర్స్ అంతే తక్కువ. సో నా ఛానల్ని కొత్తగా చూసారైతే please do subscribe my channel అబ్బా. ఇంకా ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. దీంట్లో ఆవాలు జీలకర్ర అనేది లేదు, సో దానికి డైరెక్ట్గా ఆనియన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ఆనియన్స్ కూడా ఏమీ అది చాలా బ్రౌన్ కలర్ చేంజ్ అవ్వాలని ఏమి లేదు, లైట్గా కలర్ చేంజ్ అయితేనే చాలు మనకు అది టేస్ట్ సరిపోతుంది. కానీ రియల్లీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది ఎగ్ ఖీమా కర్రీ అనేది. చపాతీకైనా సరే, లేదంటే దోశలకైనా సరే, రైస్కైనా సరే చాలా బాగుంటుంది. మేమైతే చపాతీ కానీ ట్రై చేసినాము. నేను మాత్రం రైస్లో ట్రై చేసినాను. రైస్ కన్నా ఎక్కువ చాలా చపాతీకి టేస్ట్ బాగుందనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా లైట్ కలర్ చేంజ్ అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే చాలు. దీంట్లో బటర్ ఉంటే మీరు బటర్ యాడ్ చేసుకోవచ్చు, అది టేస్ట్ ఇంకా వేరే లెవెల్ వస్తుంది. సో మా దగ్గర అవైలబుల్ లేదనేసి మేము ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్కి బదులుగా మీరు బటర్ యూస్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అది పచ్చి వాసన అనేది వెళ్ళాలి కాబట్టి ఒక 2-3 మినిట్స్ అవుతుంది. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ కొంచెము వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా కల్లుప్పు వేసుకుంటున్నాను నేనైతే. మీ దగ్గర సాల్ట్ మీరు సాల్ట్ యూస్ చేసుకోవచ్చు, సాల్ట్ కన్నా బెస్ట్ కల్లుప్పు. సో మేమైతే కల్లుప్పు అనేది యూస్ చేస్తున్నాను ఇప్పుడు రీసెంట్గా 2 డేస్ నుంచి. దానికి ముందు అయితే మేము సాల్ట్ అనేది యూస్ చేస్తూ ఉంటుంది. ఇంకా అందులోనే మనం టమాటా కట్ చేసి పెట్టుకుంటాం కదా, అంటే 2 టమాటా కట్ చేసి పెట్టుకున్నాం, 2 టమాటా కూడా వేసుకేసేయాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
దాంట్లోనే కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి సన్నగా తురిమిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అంటే కారం అనేది చాలా తక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి స్కిప్ చేసుకోవచ్చు, లేకుంటే ఒకటి లేదంటే రెండు మాత్రము అంటే సన్నగా తురిమి కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇంకొక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఇంకా ఓపెన్ చేసి చూస్తే బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. టమాటాలు కూడా బాగా మగ్గిపోయి ఉంటాయి అనమాట. అందులోనే మనము ఫస్ట్గానే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కారం పొడి, గరం మసాలా, ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా అనమాట. ఇవన్నీ వేసి ఇంకా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది బాగా. కింద అడుగు పట్టకూడదు అనుకుంటే మనం ఇలా మసాలాలు వేసుకున్నప్పుడు ఒక 2 మినిట్స్ అంతే ఇలా బాగా మిక్స్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడది కింద అడుగు పట్టుకుని ఉంటుంది, అంటే మాడిపోకుండా ఉంటుంది. మాడిపోతే స్మెల్ అనేది బాగా రాదు కదా. సో మనం ఇలా మసాలాస్ ఎప్పుడు వేసినా సరే వాటర్ అనేది కంపల్సరీ వేసుకోవాల్సి ఉంటుంది. అట్లీస్ట్ కొంచెం వాటర్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను కర్రీకి కావాల్సినంత వాటర్ అనేది వేసుకుంటా ఉన్నాం అనమాట. మీరు దీన్ని గ్రేవీగా కూడా చేసుకోవచ్చు. గ్రేవీగా అంటే నీళ్ళు ఇప్పుడు వేసేదానికన్నా ఒక కొంచెం తక్కువ, అంటే ఒక గ్లాస్ వేసే దగ్గర హాఫ్ గ్లాస్ అట్లా వేసుకోవచ్చు. అట్లా వేసుకుంటే గ్రేవీ తర అయిపోతుంది. మేమైతే కర్రీ చేస్తున్నాం కాబట్టి సో కర్రీ కోసం నీళ్ళు ఎక్కువ పట్టింది, 2 గ్లాసులు వేసుకున్నాము. ఇంకా అది ఒక 2 మినిట్స్ ఒక 5 మినిట్స్ వరకు వదిలేసి బాగా మరిగేటప్పటికి మనము ఫస్ట్గా తురిమి పెట్టుకున్నాం కదా బాయిల్ చేసిన ఎగ్, అది అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఫస్టే బాయిల్ చేసి ఎగ్ని తురిమి ఇట్లా పెట్టుకోవాల్సి ఉంటుంది, అప్పుడే ఎగ్ ఖీమా కర్రీకి బాగుంటుంది. సో ఇలా అంతా వేసి ఒకసారి ఇలా అంతా ఒకసారి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడైనా సరే వంట చేసినా పని చేసినా సాంగ్స్ వింటూ లేదా సాంగ్స్ పాడుతూ నేను వంట చేసుకుంటాను, పని చేసుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టము. నాకు తెలిసి చాలామందికి ఈ హ్యాబిట్ ఉండే ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ హ్యాబిట్ ఉందో నాకు కమెంట్లో చెప్పేయండి. ఇంక ఒకసారి మిక్స్ చేసుకున్నాక సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసుకొని ఉప్పు అనేది మనం వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. చూస్తుంటే కదా, చూస్తుంటేనే నోరూరుతూ ఉంది కదా ఎగ్ ఖీమా కర్రీకి. Wow, very special and very టేస్టీగా ఉంటుంది అనమాట. అండ్ అది క్విక్గా కూడా అయిపోతుంది. ఇంకా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటా ఉంది. ఫైనల్లీ మీరు దీంట్లో కావాలనుకుంటే కొత్తిమీర పైన వేసుకోవచ్చు. ఆల్రెడీ మేము కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి సో కొత్తిమీర అనేది యాడ్ చేయలేదు. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి తీసేసినాక ఇంకా అంతే ఎగ్ ఖీమా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో మీరు ఏమైనా సర్వ్ చేసుకోవచ్చు.
రోటీ, చపాతీ లేదంటే దోశ, ఇడ్లీ ఏదైనా ఓకే, బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ దీంట్లో లెమన్ అంటే 1 టేబుల్ స్పూన్ వరకు, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ అనేది మనం లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే టేస్ట్ కోసము. అలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నాక అంతే, ఇంకా ఎగ్ ఖీమా కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. చెప్తున్నాను కదా, మీరు కర్రీ అంటే గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ తక్కువ చేసుకుంటే గ్రేవీ అయిపోతుంది. సో మేమైతే కర్రీ చేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది కొంచెం, అంటే చాలా కూడా లేదు, కొంచెం ఎక్కువ వేసుకున్నాం అంతే. చూస్తున్నా కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది రైస్కైనా సరే చపాతీకైనా సరే. బట్ రియల్లీ చెప్తున్నా, టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. సో మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thanks for watching.